tenaliలోని హిందూ ముస్లిం రోడ్లో వైసీపీ నాయకులు కోలా వాసు నేతృత్వంలో జరుగుతున్న శ్రీరామనవమి ఉత్సవాల్లో భాగంగా శ్రీ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవానికి మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. స్వామివార్లకు పూజలు చేసి ఆశీస్సులు తీసుకున్నారు.
స్థానిక హిందూ ముస్లిం రోడ్లో జరిగిన శ్రీరామ నవమి ఉత్సవాల్లో భాగంగా వైసీపీ నాయకులు కోలా వాసు నేతృత్వంలో జరిగిన శ్రీ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవంలో మాజీ శాసనసభ్యులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ మాట్లాడుతూ శ్రీ సీతారాముల వారి ఆశీస్సులతో ఈ ప్రాంతం సర్వతోముఖాభివృద్ధి చెందాలని, వ్యవసాయం, పాడి పంటలు సుభిక్షంగా ఉండాలని, రైతులు ప్రజలు సంతోషంగా ఉండాలని, దీనికి స్వామివార్ల ఆశీస్సులు మెండుగా ఉండాలని ఆయన ఆకాంక్షించారు.
tenali నియోజకవర్గ ప్రజలందరికీ శ్రీరామ నవమి శుభాకాంక్షలు. ఈ ప్రాంతం సర్వతోముఖాభివృద్ధి చెందాలని, ఈ ప్రాంత ప్రజలు, ఈ ప్రాంత వ్యవసాయం చేసే ప్రతి రైతుకి, అలాగే వ్యాపార వర్గాలందరికీ ఆ శ్రీరాముని ఆశీస్సులతో అన్నీ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ శ్రీరాముని ఆశీస్సులు మన ప్రాంతానికి, మనకి అందరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి.
తదనంతరం స్థానిక రజక చెరువు వద్ద వేంచేసి ఉన్న శ్రీ సీతారామాంజనేయ స్వామివారి దేవస్థానంలో జరుగుతున్న స్వామివార్ల కళ్యాణ మహోత్సవాన్ని తిలకించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ విజయలక్ష్మి, భక్తులు పాల్గొన్నారు.